ఏనుగు నరసింహారెడ్డి గారితో పరిచయం ఇంచుమించు నేను వారు కవిత్వం ఒక సంవత్సరం అటు ఇటుగా రాయడం మొదలుపెట్టారు. వారి మీద కొన్ని ఒక రకమైన అభిప్రాయం ఉండేది. నిన్న మన మా సత్తన్న ఒక బుక్ తెలిసి ఇచ్చిన తర్వాత అది చదువుతూ సోఫాలో నా కళ్ళెంబటి నీళ్ళు కాదు. అంటే ఇప్పటి వరకు ఎవరేమనుకున్నా కాసేపు నిజమే మాట్లాడతారు. దళిత బహుజన కవులు నగేష్ బాబు కావచ్చు, తిరేష్ బాబు కావచ్చు, చాలా మంది దళిత బహుజన కవులు వాళ్ళకు వాళ్ళ జీవితంలో చాలా బాధలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి. ఆ జీవితం ఉన్న వాళ్ళే అసలు సిసలైన కవిత్వం రాస్తారనే ఒక చర్చ అప్పట్లో నడిచింది. దాన్ని నమ్ముకుంటూ వచ్చిన వాళ్ళలో నేను కూడా ఒకటి. ఏనుగు నరసింహారెడ్డి గారి జీవితాన్ని నేను మననం చేసుకున్న తర్వాత తెలుగు సాహిత్యంలో ఏ దళిత బహుజనులకు తీసిపోలేని, ఇంకా అంతకంటే కూడా కిందికి పోయి చూస్తే అతని కడుపులో కన్నీళ్లు ఉన్నాయి, అతని జ్ఞాపకాలలో తెరిపిలేని వాన అంటారేమో కానీ నేనైతే ఎడతెగని వాన అతని జ్ఞాపకాల్లో ఉంది. అందుకే అసలు సిసలైన సాహిత్యం వచ్చింది. అందుకే ఏనుగు నరసింహారెడ్డి గారు అభినందనీయులు. ఆయన జీవితంలో అంత జీవితం ఆ ఇద్దరిని పట్టుకొని ఆయన రూట్స్లోకి వెళ్తే ఒక అమ్మ, ఒక అమ్మమ్మ కాదు. ఆ ఊరి నుంచి బయలుదేరిన అతను చిట్యాలలో కొంతమంది ఆత్మీయులు, ఆ తర్వాత ఆయన జీవన ప్రస్థానం మొత్తం కొనసాగిన తర్వాత ఇవాళ ఒక అధికారిగా ఒక చిట్యాలకో లేదా మారుమూల గ్రామాలకు ఫంక్షన్లకు వచ్చినప్పుడు అన్ని కులాల వాళ్ళు అందరూ పెద్ద మనుషులు వాళ్ళు నాయనా బాగున్నావా, నాయనా బాగున్నావా అని ఆయనతో ఆలింగనం చేసుకొని అతన్ని మంచి చెడులు అడిగినప్పుడు ఒక రచయితగా తన బాధ్యత, ప్రేమ ఇవన్నీ కూడా ఉన్నందుకు ఆయన నిజంగా అభినందనీయుడు. ఎవరైతే అధికార దర్పం లేకుండా అధికారులకు మన్ననలు అందుతూ ప్రభుత్వానికి ఉడిగం చేస్తూ డబ్బులు సంపాదించే క్రమంలో చాలా మందిని చూశాం. అతను అధికారిగా ఉండి, ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ప్రభుత్వాన్ని ధిక్కరించి రాసిన కవిత్వాన్ని నేను చూసిన, అందుకు అతను అభినందనీయుడని మనం ఒకసారి చెప్తున్నా.
అతను డబ్బులు సంపాదించే వేటలో ఉన్నవాడు ఇన్ని పుస్తకాలు తేవాలన్న ఆలోచన ఉండదు. కవిత్వాన్ని మర్చిపోతారు, డబ్బులు మర్చిపోతారు, కొందరైతే కుటుంబాన్ని మర్చిపోయి ఆ డబ్బుల్లోనే లీనమవుతారు. ఇవన్నీ ఏమీ కాకుండా తాను ఏ జీవితం నుంచి వచ్చాడో, ఏ దుఃఖం నుంచి వచ్చాడో వాటిని దృష్టిలో పెట్టుకొని దాన్ని కవిత్వంగా మలిచినందుకు అతను అభినందనీయుడు. అతని కవిత్వమే కాకుండా తెలుగు సాహిత్యంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి తర్వాత ఇంకా కొంతమంది కవుల తర్వాత సాహిత్యంలో అనేక ప్రక్రియల్ని చేసిన వాడు. ఆ సాహిత్యంలో కవిత్వంలో కాస్త ప్రేమ నెనరు అన్నీ ఉన్నవాడు, ముగ్గురు వచ్చేటట్టుగా అతను అభినందనీయుడు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే కవిత్వానికి మంచి పాఠకుడు అతను. ఎందుకంటే తెలుగు సాహిత్యంలో ఎవరు కవిత్వం రాస్తున్నారు, ఎవరు మంచి కవిత్వం రాస్తున్నారు, కవిత్వాన్ని గుర్తించగల మంచి పాఠకుడు ఆ నుంచి ఆ అభినందనీయుడు. గొప్ప విషయం ఏంటంటే ఆయన మంచి కవిత్వం రాసి ఆ తర్వాత గొప్ప కవిత్వం రాసి ఇప్పుడు అద్భుతమైన వ్యక్తిత్వం కలిగి అద్భుతమైన కవిత్వం రాసినందుకు మిత్రుడు ఏనుగు నరసింహారెడ్డికి ఒకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సృజన సాహిత్యకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.